హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? తెలుగు చదవడం చక్కగా ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, వెరీ గుడ్. ఈరోజు మనం ఇంకొక అక్షరానికి సంబంధించినటువంటి తెలుగు పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం. ఇంతకీ అర్థమైపోయి ఉంటుంది కదా మీకు స్క్రీన్ మీద ఏ లెటర్ అని. ఎవరైనా చెప్పగలరా ఈ లెటర్ ఏంటో? వర్ణమాలలో అచ్చులలో రు ఉంటుంది. రు ఋషి అంటాం కదా మనము, ఆ రు అన్నమాట. రు రూ. ఇక్కడ చూడండి, ఇక్కడ దీర్ఘం ఉంది, దీన్ని కొంచెం దీర్ఘంగా పలకాలి. రు రూ. మరి దీన్ని ఎలా రాయాలో నేర్చుకుందామా? చూడండి, ఫస్ట్ స్మాల్ డబ్ల్యూ రాయాలి. స్మాల్ డబ్ల్యూని కొంచెం ఇలా కరువు పెట్టాలి. కరువు పెట్టి మళ్ళొక యు, మళ్ళొక యు, లేదంటే ఈ డబ్ల్యూకి మళ్ళొక డబ్ల్యూ తగిలించాలి, అప్పుడు అది రు అయిపోతుంది. ఇప్పుడు రూ ఎలా రాయాలో చూద్దామా? చూడండి, స్మాల్ డబ్ల్యూ, దీన్ని కొంచెం ఇలా కర్వ్ అనాలి, టచ్ చేసి మళ్ళీ ఇంకొక డబ్ల్యూ పెట్టి కొంచెం ఇలా దీర్ఘం రాయాలి. అర్థమైందా? రు రూ రాయడం ప్రాక్టీస్ చేసినాం కదా, ఇప్పుడు చదవడం ప్రాక్టీస్ చేసేద్దాం, ఓకేనా? చూడండి, రు ష షాకు గుడిస్తే షి, ఋషి, రు ఋషి అని పలుకుతాం కదా, అట్లా అనమాట. రు తాకు గుడిస్తే తి, రుతి. రు కాకొమ్మిస్తే కు, కు కింద కావత్తు, రుక్కు. కూని ఒత్తి పెట్టి పలకాలి, ఎందుకంటే కాకి అదే ఒత్తు వచ్చింది కాబట్టి. రుక్కు. రు ష భాకు గుడిస్తే భీ, ఋషభి. నేనేమంటున్నాను, ఉట్టి బి అంటలే, భీ అని అంటున్నాను. ఇక్కడ స్టాండింగ్ లైన్ ఉంది కాబట్టి మనము భీ అని కొంచెం పలకాలి గట్టిగా. ఋషభి, ఋషభి, ఋషభి. అర్థమవుతుందా తేడా? రు త మక్కొమిసేము, రుతము. రు కా కాదు ఇది, కా ఇది క్ష అనమాట. క్ష ఇది మళ్ళీ ఏదో అక్షరానికి సంబంధించినటువంటి గుర్తు అని అనుకోవద్దు. క్ష ఇది మనకు వర్ణమాలలో హల్లులలో ఉంటుంది లాస్ట్లో. రు క్ష మక్కొమిసేము, వృక్షము. రు తక్కొమిసేతు వక్కొమిసేవు, ఋతువు. రు జక్కొమిసేజు వక్కొమిసేవు, రుజువు. రు అన మక్కొమిసేము, రుణము. ఇది కూడా మనం వర్డ్ డిస్కస్ చేసాం కదా, మనం పలికేటప్పుడు అక్షరంలాగా పలికేటప్పుడు అన అనాలి, అదే వర్డ్తో కలిపి చదివేటప్పుడు నాలాగా పలకాలి అని. రు ష షా కింద యావత్తు, ష ప్లస్ య కలిపి చదవాలి. ష్య మక్కొమిసేము, ఋష్యము. రు కా కాకొమిసేకు, కు కింద కావత్తు, లు రుక్కులు. ఇక్కడ చూడండి, రు గా గాకు ఎత్వ దీర్ఘమిస్తే గే, గే కింద వావత్తు గ్వే కలిపి చదవాలి. గ్వే ద మక్కొమిసేము, ఋగ్వేదము. మనకు ఋగ్వేదము ఉంది అనమాట. ఇందులో మనకు గాయత్రి మంత్రం కూడా ఉంటుంది, అంటే చాలా పురాతనమైనవి అనమాట అవి.
రు ష భ మ కొమిసేము ఋషభము. ఋషభము అంటే ఇక్కడ ఏముంది? ఎద్దు. ఋషభము అంటే ఎద్దు. రు క్ష గ పక్కన సున్నా పెడితే గం ధ వృక్షగంధ. రు జాకు గుడి దీర్ఘమిస్తే జీ ష మక్కొమిసేము రుజీషము. రు భ క్ష మక్కొమిసేము రుభక్ష్యము. రు ష షాకి కావత్తు షా ప్లస్ క కలిపి చదవాలి. రుష్క రాకు దీర్ఘమిస్తే రా జ కొమిసేజు రుష్కరాజు. రు ష షా కింద యావత్తు షా ప్లస్ యా కలిపి చదవాలి. రుష్య పా పాకు ఉత్వ దీర్ఘమిస్తే పో పో కింద రావత్తు పో ప్లస్ ర కలిపి చదవాలి. ప్రో. కా కా కింద తావత్తు కా ప్లస్ త కలిపి చదవాలి. ప్రోక్త ప్రోక్త ఋష్య ప్రోక్త. అర్థమవుతుందా నేను ఎలా కలిపి చదువుతున్నానో? రు అనా అనాకు దీర్ఘమిస్తే నా రా రా కింద మళ్ళా అనావత్తు రా ప్లస్ అనా కలిపి చదవాలి. ర్నా మక్కొమిస్సేము రుణార్ణము. అర్థమవుతుందా? రుణార్ణము. రు అనా అనాకు దీర్ఘమిస్తే నా రా రా కింద థావత్తు రా ప్లస్ థ కలిపి చదవాలి. ర్థ మక్కొమ్మిసేము రుణార్థము రుణార్థము. రు ష షా కింద యావత్తు షా ప్లస్ యా కలిపి చదవాలి. రుష్య ద మక్కొమ్మిసేము రుష్యదము. రు గా గాకు ఎత్వ దీర్ఘమిస్తే గే గే కింద వావత్తు గే ప్లస్ వా కలిపి చదవాలి. ఋగ్వేద మక్కొమిసేము ఋగ్వేదము. రు తాకొమిసేతు మ తాగుడిసేతి ఋతుమతి. రు తాగుడిసేతి తీ కింద వావత్తు తీ ప్లస్ వా కలిపి చదవాలి. ఋత్వి జక్కొమిసేజు డక్కొమిసేడు ఋత్విజుడు. రు అన గా గా కింద రావత్తు గా ప్లస్ రా కలిపి చదవాలి. స సాక్కొమిసే సు సు కింద తావత్తు స్తు డక్కొమిసేడు రుణగ్రస్తుడు. రు ష షా కింద యావత్తు ష్య ఋష్య కాకు ఎత్వ దీర్ఘమిస్తే కే తాకొమిస్తే తు వాక్కొమిస్తే వు ఋష్యకేతువు. రు ష గుడిస్తే షి పా పక్కన సున్నా పెడితే పం పా పక్కన సున్నా పెడితే పం చ మగుడిసేమి ఋషి పంచమి. రు ష భ వృషభ త ర ము వృషభతరము. రు తా పక్కన సున్నా పెడితే తం భ రా కొమిస్తే రు డ కొమిసేడు రుతంభరుడు. రు థ దాకు దీర్ఘమిస్తే ధా ము డు రుతధాముడు.
రు ష షా కింద యావత్తిస్తే ష్య ఋష్య, షా ప్లస్ యా కలిపి చదవాలి. కాకు ఎత్వ దీర్ఘమిస్తే కే, త నాక్కొమిస్తేను డక్కొమిస్తేడు ఋష్యకేతనుడు. రు షా షా కింద యావత్తు షా ప్లస్ యా కలిపి చదవాలి. ఋష్య మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, కా మా కొమ్మిస్తేము ఋష్యమూకము. చూడండి ము మూ రెండు ఇక్కడెక్కడే వచ్చినాయి. ఋష్యమూకము. రు ష షా కింద యావత్తు ష్య ఋష్య, ష షాకు రుత్వమిస్తే శ్రు, శ్రు పక్కన సున్నా పెడితే శృంగ్, గాక్కొమిస్తే గు డాక్కొమిస్తేడు ఋష్యశృంగుడు. రు ష షా కింద యావత్తు ష్య ఋష్య, భ ద దా కింద వావత్తు దా ప్లస్ వా కలిపి చదవాలి. ద్వ జు జాక్కొమిస్తే జు డాక్కొమిస్తేడు ఋష్యభద్వజుడు ఋష్యభద్వజుడు ఋష్యభద్వజుడు. ఇట్లా కూడా చదవచ్చు. మనం రెండు రెండుగా మూడు మూడుగా అలా విడదీసుకొని మనం మొత్తం పదాన్ని ఒక్కసారిగా చదవచ్చు అనమాట. ఋష్యభద్వజుడు. ఋష్యమూక పర్వతము. ప రా కింద వావత్తు త మక్కొమిసేము ఋష్యమూక పర్వతము. వృషభము వృషభము. ఆ న గా ఎద్దు దాక్కొమిసేదు దు కింద దావత్తు వృషభము అనగా ఎద్దు. మనం ఇందాక చూసాం కదా ఇక్కడ వృషభము అంటే ఎద్దు అని, అదే ఇక్కడ రాత రూపంలో ఇచ్చారనమాట. వృషభము అనగా ఎద్దు. ఓ క ఒక, సా పక్కన సున్నా పెడితే సం వ స తా తా కింద సావత్తు తా ప్లస్ స కలిపి చదవాలి స. ఒక సంవత్సరానికి 6 ఋతువులు. ఒక సంవత్సరానికి 6 ఋతువులు. నాలుగు నాలుగు వేదాలలో, నాలుగు వేదాలలో ఋగ్వేదము ఒకటి. 4 వేదాలున్నాయి. ఆ వేదాలలో ఋగ్వేదం ఒకటి అన్నమాట. మనకు మిగిలిన 3 వేదాలేంటో మీ తల్లిదండ్రులను అడిగి నేర్చుకోండి. ఓకేనా? వీలైతే మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. సా సాక్కొమిస్తే సు, గా గాకు దీర్ఘమిస్తే గాకు గుడి దీర్ఘమిస్తే గీ, గీ కింద రావత్తు గీ ప్లస్ రా కలిపి చదవాలి గ్రీ. వాక్కొమిసేవు డాక్కొమిసేడు సుగ్రీవుడు. రు ష్య ఋష్యమూక ప ర్వ త ము పాకు ఐత్వమిస్తే పై, పర్వతముపై ఉన్నాడు. ఎవరంట? సుగ్రీవుడు ఋష్యమూక పర్వతముపై ఉన్నాడు. రు అన గా గా కింద రావద్దు, గా ప్లస్ రా కలిపి చదవాలి. గ్ర స స కొమిస్తే సు, సు కింద తావత్తు, సు ప్లస్ తా కలిపి చదవాలి. స్తూ డా కొమిసేడు అంటే ఏంటి? ఋణగ్రస్తుడు. ఋణగ్రస్తుడు అనగా ఆ ప పా కొమిస్తే పు, పూ కింద పావత్తు, అప్పు. తాకు గుడి దీర్ఘమిస్తే తీ, సా కొమిస్తే సు, కా కొమిస్తే కు, నా నా కింద నావత్తు, వాకు దీర్ఘమిస్తే వా, డా కొమిసేడు, అప్పు తీసుకున్నవాడు. ఋణగ్రస్తుడు అనగా అప్పు తీసుకున్నవాడు. రు షి ఋషి, పా పక్కన సున్నా పెడితే పంచ, మగుడిసేమి ఋషి పంచమి నాడు గు గా కొమిసే గు, రా కొమిసే రు, వా కొమిసే వు, గురువులను. గురువులను పాకు గుడి దీర్ఘమిస్తే పూ, జా గుడిస్తే జీ, జీ పక్కన సున్నా పెడితే జిన్, చాకు ఎత్వమిస్తే చే, ద రా కొమిసేరు, పూజించెదరు. ఋషి పంచమి, ఋషి పంచమి నాడు గురువులను పూజించెదరు. బాగున్నాయి కదా రూకు సంబంధించినటువంటి తెలుగు పదాలు. ఇలాగే మనము నెక్స్ట్ అక్షరానికి సంబంధించిన తెలుగు పదాలను కూడా చదువుదాము. ఇక్కడ మనకు రూతో వర్డ్స్ ఉన్నాయి కానీ రూ ఇది ఉంది కదా, దీర్ఘం పట్టి రాస్తాము, దీనికి ఎక్కువగా వర్డ్స్ లేవన్నమాట. అందుకే మనం ఈ రూకి సంబంధించినటువంటి పదాలను చదవడం ప్రాక్టీస్ చేసాము. రేపు నెక్స్ట్ వీడియోలో ఏకి సంబంధించినటువంటి పదాలను చదవడం ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ పేరెంట్స్ని అడిగి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలాగే చదువుకునే వాళ్ళకుంటే ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకేనా పిల్లలు? బాయ్.